ఇండియన్ ఓటీటీ హిస్టరీలోనే ఎక్కువ వ్యూస్ సాధించిన వెబ్ సిరీస్గా మీర్జాపూర్ సిరీస్ ప్రత్యేకంగా నిలిచింది. యాక్షన్ Crime Thriller బ్యాక్ డ్రాప్లో బోల్డ్ కంటెంట్తో రూపొందిన ఈ వెబ్ సిరీస్ మంచి క్రేజ్ అందుకుంది. ఇప్పటికే మీర్జాపూర్ 3 సిరీస్లు రాగా అందులో Munna Bhaiya, త్రిపాఠి పాత్రలు ఆడియన్స్కు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఇప్పటికే 3 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ సిరీస్కు నాలుగో సీజన్ కూడా రూపొందుతుంది. అయితే మీర్జాపూర్ వెబ్ సిరీస్ను Mirzapur the film పేరిట సినిమాగా తీసుకురానున్నట్టు మేకర్స్ ఇప్పటికే అనౌన్స్ చేయగా, తాజాగా నటుడు Pankaj Tripathi ఈ సినిమాపై అప్డేట్ ఇచ్చారు. మీర్జాపూర్ సినిమాలో కాలీన్ భయ్యా క్యారెక్టర్లో Pankaj Tripathi కనిపించనున్నారు. ఈ సినిమా ఎప్పుడు మీ ముందుకొస్తుందో ఖచ్చితంగా చెప్పలేనని, ఫ్యామిలీతో కలిసి వెకేషన్కు వెళ్ళొచ్చానని, మీర్జాపూర్ మూవీ గురించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉందని, ఈ సినిమా గురించి తాను ఖచ్చితంగా ఒకటి మాత్రమే చెప్పగలనని, మరో నెలలో మీర్జాపూర్ మూవీ రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుందని తాను స్ట్రాంగ్గా నమ్ముతున్నట్టు చెప్పారు. Pankaj Tripathi చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. మీర్జాపూర్ వెబ్ సిరీస్ను సృష్టించిన పునీత్ కృష్ణ ఈ సినిమాకు కథను అందించనుండగా, గుర్మీత్ సింగ్ ఈ సినిమాకు దర్శకత్వం వహించనున్నారు. ఈ సినిమాను వచ్చే ఏడాది రిలీజ్ చేస్తామని నిర్మాత ఇప్పటికే అనౌన్స్ చేసింది. ఓటీటీలో మీర్జాపూర్ సిరీస్ ఎంత హిట్ అయిందో మీర్జాపూర్ సినిమా కూడా అంతే హిట్ అవుతుందని అందరూ అభిప్రాయపడుతున్నారు.